తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు మన టాపిక్ క్రీస్తు ప్రభులు వారు డిసెంబర్ 25ను పుట్టినా అనే క్లుప్త వివరణ ఈరోజు మనం ఆలోచించడం ప్రయత్నించేద్దామండి. మీకు వెంటనే ప్రశ్న వచ్చేస్తుంటుంది, బ్రదర్ ఏం మాట్లాడుతున్నారు మీరు? క్రీస్తు ప్రభులు వారు డిసెంబర్ 25ను పుట్టెను అనని బైబిల్లో వ్రాసి ఉందా? లేదుగా. మరి లేని మాట మాట్లాడుతున్నారు ఏంటండి అన్నట్టు మీకు వెంటనే ప్రశ్న వస్తుంది. ఆ ప్రశ్నకు మీరన్న ప్రశ్నకు నేను కూడా మీతో ఏకీభవిస్తున్నా, వ్రాసి మాత్రం లేదు. ఒకటి మాత్రం వాస్తవం, క్రీస్తు పుట్టాడు అని ఉంది కదా, ఉంది. క్రీస్తు ప్రభులు పుట్టారు. ఎక్కడ పుట్టారో వ్రాయబడింది. ఆయన 33 సంవత్సరాల జీవిత కాలంలో 3.5 సంవత్సరాలు పరిచర్య చేసినట్టు వ్రాయబడింది. ఆయన కల్వరి శిలువపై తన ప్రాణాన్ని అర్పించినట్టు వ్రాయబడింది. ఆయన సమాధి చేయబడ్డాడని వ్రాయబడింది. ఆయన తండ్రి దేవుడు తిరిగి లేపాడు అని వ్రాయబడింది. ఆ భూమిపైకి వచ్చి మళ్ళీ 40 దినాలు కనపడ్డారు అని వ్రాయబడింది. ఆ పరలోకానికి ఆరోహణమైనట్టు కూడా వ్రాయబడింది. ఓకే బ్రదర్, ఇప్పుడు మీరు చెప్పినవన్నీ వ్రాయబడి ఉన్నది కనుక మేము నమ్ముతున్నాం, ఏకీభవిస్తున్నాం అంటారు. నేను కూడా అంగీకరిస్తున్నా మీతో పాటుగానే, మంచిది. మరి ఇప్పుడు ఇంతకీ యేసు ప్రభువు ఎక్కడ పుట్టాడో వ్రాయబడింది, ఎలా పుట్టారో వ్రాయబడింది, ఎందుకు పుట్టాడో కూడా వ్రాయబడింది. కానీ ఎప్పుడు పుట్టాడో అనేటువంటి టైం, రోజు వ్రాయబడినట్లుగా లేఖనాల్లో మనకి కానరాదు. సో ఎక్కడ పుట్టాడంటే యూదా బెత్లెహేములో అని మనకు అర్థమవుతుంది. ఎలా పుట్టాడు అనంటే కన్యమరి గర్భాన ఆ తండ్రి చేత నెరవేర్చడానికి ఆయన పుట్టించాడు అని మనకు అర్థమవుతుంది లేఖనాలు ఉన్నది కనుక. ఆయన ఎందుకు పుట్టాడు అని కూడా మనం ప్రశ్నించుకుంటే తప్పనిసరిగా సర్వమానవాళి పాప పరిహార్థమై వాళ్ళందరూ విమోచించు నిమిత్తమై ఈ లోకానికి వచ్చి ఆయన పుట్టాడు అని మనకు అర్థమవుతుంది. సో ఓకే, ఇవన్నీ ఓకేనండి. మరలా మరొకసారి చెప్తున్నాను, ఇంతకీ ఆయన ఎప్పుడు పుట్టాడు అన్నది కదా మన ప్రశ్న. అని అంటే ఆయన ఎప్పుడు పుట్టాడో లేఖనాల్లో వ్రాయబడలేదు కనుక, లేక చెప్పలేదు కనుక, ఏ ప్రవక్తలు కానీ ఎవరు కానీ అది వ్రాయబడలేదు కనుక ఎప్పుడు పుట్టాడు అని స్పెసిఫిక్ టైం రోజు చెప్పటం ఎవరి వల్ల కాదు. దానికి నేను ఏకీభవిస్తున్నా. సో ఇదినే మనం తీసుకుని ముందుకు వెళ్తే ప్రియమైన దేవుని పిల్లలారా, సో ఇంతకీ యేసు ప్రభు పుట్టలేదంటూ పుట్టాడు. ఎక్కడ పుట్టాడో మనకి తెలియదు.
సో చాలామంది ఎక్కడ పుట్టాడో తెలియదు కనుక చాలామంది దైవజనులు, పెద్ద పెద్ద దైవజనులు మాట్లాడుతున్న మాటలేంటి అంటే, ప్రియమైన వర్లరా, ఆయన పుట్టాడు డిసెంబరు 25న, ఈగో చరిత్ర ఆధారాలు అని అంటూ పెద్ద పెద్ద సేవకులు మాట్లాడుతున్నారండి. నిజమా? సో ఇక్కడ ఒక మాట మనం గమనించాలి ప్రియమైన వర్లరా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇప్పుడు ఎక్కడ పుట్టాడో అనని దేవుని గ్రంథంలో వ్రాయబడలేదు, ఏ ప్రవక్త కూడా చెప్పలేదు. ఈ రోజునే పుట్టాడన్న దాఖలాలు బైబిల్ గ్రంథంలో ఎచ్చటను కానరాదు. ఓకేనా? అందరికీ ఓకే. సో మరి దేవుడు మాట్లాడినప్పుడు, దేవుడు తన గ్రంథంలో వ్రాయించనప్పుడు మనిషి ఎప్పుడు ఎవరు ఎక్కడ మాట్లాడినా అది తప్పే అవుతుంది అని మొట్టమొదట మాట్లాడేటటువంటి ఎవరైనా గ్రహించాలి అని ప్రభును బట్టి నా భావన. కనుక ప్రియ దేవుని పిల్లలారా, చాలామంది మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన చరిత్రలో ఉన్నాడండి. ఆహా, అంటే బైబిల్లో లేడా? చరిత్రలో ఉన్నాడట. అంటే చరిత్ర ఎలా వచ్చింది? చరిత్రకు మూల కారణం ఏంటి అనేది వద్దా? చరిత్ర దేవుని నుండే పుట్టింది. చరిత్ర ఏమండి? ఆయన సృష్టిని కలిగి చేశారు, మానవుని కలుగు చేశాడు. ఇవన్నీ కలుగు చేయబడిన తర్వాతనే అవి పుట్టుక మరణాలు, జనన మరణాలు బట్టి చరిత్ర వచ్చింది. దీనికి మూల కారణం దేవుడే అన్ని కలుగు చేశాడు కదా, దేవుడే మూల కారణం. అంటే ప్రియ దేవుని పిల్లలారా, ఆ చరిత్ర నుండి వచ్చిందంటే చరిత్రకి, ప్రియ దేవుని చరిత్రకి దేవుడే మరి ఆ విషయాలకు మూలమైనప్పుడు ఆ చరిత్రలో మీరు ఆ ఎవరెవరో రాసిన గ్రంథాలను ఎవరెవరో వ్యక్తులతో రాసుకున్నట్టు దాంట్లో ఎత్తుకొని చావండి, నేను ఈ గ్రంథంలో వ్రాయను అని చెప్పాడు అన్నట్లుగా చరిత్రలో వెతికి ఇక్కడ తెస్తారా? ఏమండి, చరిత్ర అంతా కూడా తెలిసిన వాడైనా, చరిత్రకే మూలమైన మనిషి పుట్టించాడు. చరిత్ర అనగానే అసలు ఒక మాటలో జరిగిపోయిన దానిని చరిత్ర అని అంటారు. జరిగిపోయినదంటే జరిగించిన వాడు ఉంటాడు, ఆ కార్యం జరుగుతున్నటువంటి సందర్భ సహితమైన వ్యక్తులు కూడా ఉంటారు. ఏమండి, ఇదంతా నీకు తెలుసు. మరి దైవ గ్రంథంలో రాయించకుండా చరిత్రలో ఉన్నది అని అంటాడంటే, చరిత్రనే మరి చెప్పినట్టంటే ఆయన ఒక మనిషికి చరిత్ర ఇచ్చింది. సృష్టిలో ప్రతిదానికి ఒక జీవరాశి ప్రతిదానికి ఒక చరిత్ర ఉంది. అంటే దాని అర్థం ప్రారంభం ఉంటుంది, ముగింపు ఉంటుంది, మధ్యలో వారి క్రియలు ఉంటున్నాయి. దీనిని మనం చరిత్ర అని అనుకోవచ్చు, జరిగిపోయింది కనుక. సో ఇవన్నీ ఉన్నప్పుడు ప్రియమైన దేవుని పిల్లలారా గమనించండి, మరి ఎందుకు మరి చరిత్రలో ఉన్నదానాన్ని తీసుకుని వస్తున్నారేంటి? పోనీ చరిత్రలోనే అనుకుందాం, చరిత్ర అనుకుందాం. ఈ చరిత్ర చెప్పేదంత వాస్తవమేనా? ఏమండి, చరిత్ర దేవుడు జరిగించిన కార్యక్రమాలను బట్టి వాళ్ళు చెప్పిన దానిని చరిత్ర అవుతుంది కనుక, అంటే చరిత్రలో జరిగిన దానిలో అక్కడైతే ఆయన చెప్పి చెప్పి తన గ్రంథంలో వ్రాయించలేదు అని ఏదో తేడా ఉన్నది దేవునిలో అన్నట్టు మనకు ప్రశ్న వచ్చేస్తుందిగా. కరెక్ట్ కాదుగా. అసలు బైబిల్లో లేనప్పుడు చరిత్రలో ఉందని చరిత్రలో జరిగిపోయిన దాన్ని ఎందుకు ఆయన చెప్పాలి కదా. ఒక చరిత్ర అనుకున్నా ఆయన వర్తమాన భూత భవిష్యత్ కాలాలు అన్నీ తెలుసు కదా ఆయనకి, ఏం జరుగుతుందో జరగబోతుందన్నీ వ్రాసి ఉంచాలి కదా. అందుకే దేవుడు తన గ్రంథములో వ్రాయనప్పుడు, ప్రవక్తలో ఎవరు చెప్పనప్పుడు, ఏ మనుషుడు ఎంత స్కాలర్ అయినా నువ్వు మాట్లాడుతున్నావంటే అది దేవుని యొక్క చిత్తానికి వ్యతిరేకంగా ఉంటుంది అని మొట్టమొదట అలా చెప్పే ఏ వ్యక్తి అయినా ఆలోచించేయాలి. ఇప్పుడు చెప్పే విషయాన్ని బట్టి మీకు చాలా వివరణాత్మకంగా ఉంటుంది. కొన్ని లేఖనానుసారంగా కూడా మనం ఆలోచించాలి. కనుక దేవుడు చెప్పనప్పుడు ఎందుకు చెప్పలేదు, దాని ఉద్దేశం ఏంటి, ఇలా అనేక విషయాలు చెప్పకుండా వదిలేసాడా అన్నది కూడా మనం ఆలోచిస్తూ ముందుకెళ్ళాలి. దేవుడు చెప్పాలి. అపోస్తలుడైన పౌలు గారితో ఆయన సంకల్పం అంతా కూడా చెప్పేశాను, నాకు సంకల్పం అంతా కూడా దేవుడు తెలియపరిచాడు అంటాడు అపోస్తుల గారు 20వ అధ్యాయంలో. ఆ సంకల్పాన్ని అంతా కూడా పౌలు గారు ఎవరికి చెప్పాడు? ఇప్పుడు ఆ మర్మం కానీ ఆ సంకల్పం అంతా ఎఫెసీ పత్రికలో ఎఫెసీ సంఘానికి చెప్పాడు. నాకు అదంతా తెలుసు అన్నాడు. అంటే ఎవరు చెప్పారు అంటే, ఇంకో మాటగా చెప్పాలంటే ఆదికాండం నుండి సృష్టింపబడినటువంటి విధానంలో ఏమైతే సృష్టింపబడిందో వ్రాయబడింది. సో ఆ దేవుని సంకల్పంలో సృష్టికి పూర్వం ఏమనుకున్నాడు దేవుడు అనే సంకల్పాన్ని అపోస్తుడైన పౌలు గారికి దేవుడు బయలుపరిచాడు. కనుక సృష్టికి పూర్వము ఆ పరలోకంలో దేవుని చిత్తం ఏమై ఉన్నదో ఏమనుకున్నాడో అనే ఆ సంకల్పాన్ని ఇదిగో ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయంలో మనం చూస్తామండి. ఇదండి తెలియపరచటం అంటే. అక్కడ చెప్పాడు ఇది ఇలా జరుగుతుంది అన్నది. అంత చెప్పిన దేవుడు పౌలు గారికి అంత క్లియర్గా చెప్పిన దేవుడు ఇప్పుడు తన కుమారుడైన క్రీస్తు ప్రభు పుట్టుకను గురించి ఎందుకు వ్రాయలేదు? పుట్టించాడు, కార్యాలు జరిగించాడు, తన చిత్తాన్ని అంతా కూడా జరిగించుకుంటున్నాడు. ఇదంతా తన గ్రంథంలో వ్రాయించి ఆయన పుట్టినరోజున ఎందుకు విడిచిపెట్టాడు అంటే, ప్రియ దేవుని పిల్లలరా, మర్మాలన్నీ కూడా ఆయనకే చెందుతాయి. ఏమండి, ఇంకా అది ఎవరు ఇంకో మరొకరు మాట్లాడటానికి అవకాశం ఉండదండి. అందుకే ఒక మాట చదువు చూడండి. మర్మాలన్నీ కూడా మర్మరాలు కాదండి, మర్మము అంటే రహస్యంగా ఉన్నదాన్ని బయలుపరచాలంటే రహస్యంగా ఉంచేది ఆయనే, దాన్ని ఓపెన్ చేసేది కూడా అదే ఆయనే. ఇప్పుడు దానియేలు గారితో మర్మము బ్రేక్ చేయి, ఆపు అంటాడు. ఇక్కడ మరి యోహాన్ గారితో ఓపెన్ చేసేయి, చెప్పేయి అంటాడు. అంటే ప్రియ దేవుని పిల్లలరా, ఆయన చెప్పాలనుకున్నప్పుడు చెప్తాడు, ఆపాలనుకున్నప్పుడు ఆపుతాడు, అసలు చెప్పకూడదు అనుకుంటే చెప్పడు. దానికి కాకి కొమ్మిచ్చి దీర్ఘం ఏత్రం కొమ్మిచ్చేవనుకోండి, రాంగ్ స్టెప్లోకి దేవుని పిల్లలు నడిపిస్తున్నామేమో అని గ్రహించడం ఎంతైనా మంచిది అని ప్రభుని బట్టి మనం ఆలోచిద్దామని జ్ఞాపకం చేస్తున్నా. సో ప్రియ దేవుని పిల్లలారా, ఆయన చెప్పినప్పుడు మాట్లాడుకుంటే ఎంతైనా మంచిది. ఆ రహస్యం కొన్నట్టుగే ఆ స్టోరీ చేసేసుకుంటారు, చెప్పడమే అది ఆయన ఇష్టం. ఆయన అడిగే దమ్ము, ధైర్యము, అధికారం ఎవడికి ఉంది? ఎవరు అడుగుతారు? ఎందుకు అడుగుతారు? కనుక ఆయన అడిగినా నీలాంటి చెప్పాల్సిన అవసరం లేదండి. తన గ్రంథంలో మన మానవునికి పుట్టుక, దేవునికి చిత్తము, పుట్టిన మనిషి దెబ్బతింటే మరలా తిరిగి పరలోకి రావాలి, ఏదైతే చెప్పాలి, ఎంతైతే తెలియాలి అని అనుకున్నాడో అది స్పష్టంగా తన గ్రంథంలో తన గురించి, ఆ దేవుడు గొప్పతనం కాదు, తన గురించి, తన పిల్లలైన వారిని గురించి తను అనుకున్న ఉద్దేశం అంతా కూడా వ్రాయించేసిన తర్వాత మళ్ళీ ఇంకేదో నేను చరిత్రగా చెప్తానంటావేంటి? ఏమండి, దీనిలో లేదా? ఇప్పుడు ఇది వదిలేసి చరిత్రలోకి వెళ్ళి నేర్చుకోవాలా మేము? ఆధారాలు ఏముండే పక్కన పెట్టు, చరిత్ర జరగలేదు లేదా అది ఇది అని అంటారు, కుదరదు. దేవుణ్ణి గ్రంథంలో చెప్పనప్పుడు ఆ చరిత్రను తీసుకొచ్చి బైబిల్కి ఇన్క్లూడింగ్ చేసి చెప్పటానికి నీకేంటి, ఎలా చెప్పగలుగుతున్నాం మనం అని మొట్టమొదట గ్రహించాలని ప్రభుని బట్టి నేనైతే జ్ఞాపకం చేస్తున్నా. ఇప్పుడు ఇలా చెప్తున్నానంటే ఎన్ని కౌంటర్స్ వస్తాయో నాకు తెలుసండి. ఇప్పుడు మొత్తం మాట వింటే మీకు అర్థమైపోద్దండి. సో అది కాకపోయినా నేను చిన్న చిన్న వాడిని చిన్న చిన్న మెసేజ్లుగా చెప్తాను కనుక ఇది రెండు భాగాలు చేయవలసి వస్తుంది కనుక మరి రెండు భాగాలు కూడా చక్కగా వినటానికి మీరు మరి ఆసక్తి కలిగి ఉంటే ఒక స్పష్టమైనటువంటి వివరణ ఈరోజు మీరు తెలుసుకుంటారు. డిసెంబర్ 25న పుట్టాడా లేకపోతే ఇలాగా అలాగుంటుందా అనేది గ్రంథాన్ని బట్టి మనం ఆలోచించాలి. ఏమండి, కొందరు ఇప్పుడు ఈ మాటను బట్టి ఎంత కన్ఫ్యూజ్ అవుతున్నారంటే, ఇప్పుడు డిసెంబర్ 25న పుట్టినని కొందరు, ఏమండి, లేదు ఎప్పుడు దేవుడు పుట్టాడు కనుక ఎప్పుడైతే ఎలాగైతే చేసుకునేది కొందరు, డిసెంబర్ 25 పుట్టలేదని మరికొందరు, ఏ మూడు భాగాలుగా విడిపోయి ఒకరినొకరిని దూషించుకుంటూ ఆ దేవుని నామాన్ని, ఆ క్రీస్తు ప్రభు పుట్టుక యొక్క పరమార్థం చెప్పకుండా అబార్షన్ పాలు చేస్తున్నట్లుగా, అల్లరితో కూడిన ఆటపాటలతో జరిగించుకుంటున్నట్లుగా ఎంతమందిని చూడలేదండి ఈరోజు. ఆలోచించాలని ప్రభుని బట్టి ప్రేమతో నేనైతే జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నానండి. కనుక ప్రియ దేవుని బిడ్డ, రహస్యాలన్నీ కూడా దేవునికే తెలుసు. చెప్పలేదు అన్నాడంటే ఏదో కారణం ఉంటుంది. ఊరికని అన్నీ చెప్పి ఇది ఒక్కటి ఎందుకు ఆపాడు అనేది ప్రశ్న రావాలి ముందు మనకి. ఆ ప్రశ్న వచ్చినప్పుడు దాన్ని కొద్దిగా ఆ గ్రంథాన్ని పరిశీలన చేస్తే తప్పనిసరిగా సరైనటువంటి ఆన్సర్ మనకు దొరుకుతుంది. దాన్ని బట్టి ఫాలో అయిపోవాలి. చెప్పని దాన్ని తీసుకొచ్చి ఏదో మేము మా మర్మ బోధకులు అన్నట్లుగా చెప్పేసి విశ్వాసుల యొక్క మనోభావం దెబ్బతీయటం కన్నా దేవుడు చెప్పినప్పుడు కామ్గా ఉండటం మంచిది అని ప్రభుని బట్టి నేనైతే ఆలోచింపచేస్తున్నా.
చూడండి, ద్వితీయోపదేశకాండంలో మోషే గారితో దేవుని ఒక మాట చెప్తున్నాడు. రహస్యాలన్నీ కూడా దేవుని వశమంట. చదువుతున్నాం చూడండి, ద్వితీయోపదేశకాండం 29:29 ఫ్యాన్సీ నెంబర్ చదువుతున్నాం చూడండి. ఏమనుంది? రహస్యములు మన దేవుడైన యెహోవాకు చెందును, అయితే మనము ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటిని అనుసరించి నడుచుకున్నట్లు బయలుపరచబడినవి ఎల్లప్పుడూ మనవియు ఆయన సంగతి మన సంతతి వారమనియు చెప్పుదురు. ఏంటంటే బయలుపరచబడినవి ఎల్లప్పుడూ మనవియు మన సంతతి వారవియు నగునని చెప్పెను. అంటే బయలు రహస్యాలన్నీ కూడా దేవునికే చెందును. ఆయన మొయ్యగా తెరిచేవారు లేరు, తెరవగా మూసేవారు లేరు. ఈ మధ్యలో మన పాత్ర ఏంటో, దేవుడు మనకిచ్చింది ఏంటో ఆ ప్రకారం నడిచిపోతే ఎంతైనా బాగుంటుందని ప్రభుని బట్టి మీకు నేనైతే జ్ఞాపకం చేస్తున్నా. ఎందుకు ఈ మాటలు చెప్తున్నా ప్రియ దేవుని పిల్లలారా, ఈ రోజున మరి 25న పుట్టాడా లేకపోతే ఆ డేటు తప్ప, ఇప్పుడు ఏది అనుసరించాలి అనేటి గందరగోళం ఉన్న పరిస్థితికి అసలు పుట్టుక అనేది 1 2 3 మాటల్లో నేను చెప్పాలనుకుంటున్నా. ఏమండి, పుట్టించటము అనేది ఎక్కడ ప్రారంభమవుతుంది, పుట్టించినటువంటి ఏ డేట్ని తీసుకొని మనం ఈ రోజున పుట్టాడు అనని తీసుకొనాలి అనని లోకపరంగా కానీ నువ్వు సైంటిఫిక్గా తీసుకున్నా దైవ గ్రంథాన్ని బట్టి మనం ఆలోచించినా ఎలా ఉందో కొద్దిగా ఆలోచించడం మనం ప్రయత్నించేద్దామండి. కనుక ప్రియ దేవుని పిల్లలారా చూడండి, ఈ సృష్టి పుట్టుక, మానవుని పుట్టుక ఏమండి దేవుడు చెప్పలేదు. మానవుని పుట్టుక ఎలా పుట్టించని చెప్పలే, అంటే ఎప్పుడు పుట్టించాడని దానికి డేటు ఎలా పుట్టించాడో చెప్పాడు, వివరణంతా చెప్పాడు. కానీ ఎప్పుడు పుట్టించాడో చెప్పలేదు. కనుక సృష్టి కానీ సృష్టి పుట్టుకలో ఉన్నటువంటి ప్రతిదీ తెలుసుకుంటాకి తలమునకలైపోతున్నారు సైంటిస్టులు. భూమిని తవ్వుతే, ఆర్కియాలజిస్ట్గా తవ్వుతే పొరలను బట్టి, చెట్టు పొరలను బట్టి, చెట్టు పొరలను బట్టి, ఈ పొరలను బట్టి చూస్తే నీకు ఎప్పుడు పుట్టిందో తెలియదు నాన్న, దేవుడు చెప్పలేదు కనుక నీ తరం కాదు తెలుసుకోవటం. దేవుడు చెప్పాలి, చెప్పనివి తెలుసుకోవటం ఎవరు తరం కాదు. ఇక నువ్వు మాట్లాడావా అంత రాంగే. ముందు చెప్తాడు ఒక ఆయన, వెనకాల వచ్చే తప్పు అంటాడు. ఇది తందుకు చావాలా ఎందుకు? కనుక మానవుని పుట్టుక కానీ ఆ సృష్టి పుట్టుకలో ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని కానీ దేవుడు చెప్పలేదు కనుక వాటి గురించి చెప్పనప్పుడు కాముకుంటం ఎంతైనా మంచిది. సో ఆయన చెప్పని దాన్ని కూడా దాని పుట్టు గురించి తెలుసుకుంటా, దాని యొక్క చావును గురించి తెలుసుకుంటా, దాని పరిస్థితిని తెలుసుకుంటా అని అన్నామనుకో, దేవుడు చెప్పనప్పుడు నువ్వు ఎంత ప్రయత్నం చేసినా తెలుసుకోవటం నీ తరం కాదు. నువ్వు పోతావేమో కానీ విషయం మాత్రం నీకు అంకుకు రాదు, అంటే నువ్వు తెలుసుకుని లేవు అని అర్థం. సో దాని కాదు, నువ్వు మనిషి పుట్టిన తర్వాత ఏం చేయాలి, ఎలా ఉండాలి, వ్రాయించబడిన గ్రంథంలో ఏముందో దానిని చూసుకొని ఆ ప్రకారం నువ్వు అలా ముందుకు నడిచి వెళ్ళిపోతే పరలోక రాజ్యం. కానీ ఏదో కొత్త మర్మాలు మర్మరాలు తీసుకొచ్చి నేను ఏపుతానంటే ఒక రోజున మనం ఏగుతామేమో చూసుకోవాలి కదా.
ఏమండి? సో ఇక్కడ బట్టి మనం చూస్తే ఇక్కడ ఏమంటాడంటే రహస్యాలు దేవుని అన్నాం కనుక ఇప్పుడు మనిషి పుట్టుకను గురించి ఒకటి రెండు మాటలు ఆలోచించుదాం. దావీద్ గారు అంటారు ఈ సందర్భంలో, ప్రియ దేవుని పిల్లలారా, దావీద్ గారు అన్నారు, ఏమన్నారంటే పుట్టుక రహస్యము, నేను రహస్యముందు పుట్టిన నాడు అంటాడు. ఇంకా 127 కీర్తనలు చూస్తే తన ప్రియులు నిద్రించుచుండగా ఇస్తున్నాడు అని అంటాడు. అంటే ఒక పుట్టుకను గురించి, మనిషి పుట్టుకను గురించి చెప్పుకుంటూ వస్తే ఆ పుట్టుకను అలా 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 తీసుకుని వెళ్తే క్రీస్తు ప్రభు పుట్టుకను జోడిస్తూ, మరి మన పుట్టుక తెలియనప్పుడు క్రీస్తు ప్రభు పుట్టుకను మనం ఎలా ఐడెంటిఫై చేయగలుగుతాం? ఇప్పుడే పుట్టాడు అప్పుడే పుట్టి ఎలా నిర్ణయించగలుగుతాం అనేది చెప్పుకుంటూ అసలు గ్రంథం ఏం చెప్పింది దీని గురించి, ఏమన్నా ఆధారాలు ఏమైనా ఉన్నాయా అని అలా ముగించుకుంటూ ప్రయత్నించేద్దాము. కానీ ఇప్పుడు చెప్పాలనుకున్న మాట టైం అయిపోయింది కనుక మరి మిగిలిన భాగం రేపు చెప్పడానికి, వివరించడానికి ముందుగా ఈ మాట ఒకటి చెప్పి నేను ముగించడానికి ఇష్టపడతానండి. కనుక ప్రియ దేవుని పిల్లలారా ఆలోచించండి. 139 కీర్తనలో దేవుని లేఖనం ఏం చెప్తుంది 15 వచనంలో? నేను రహస్యమందు పుట్టిన నాడు భూమి యొక్క అగాధ స్థలములో విచిత్రముగా నిర్మింపబడిన నాడు. నేను రహస్యంగా పుట్టాను, నాకే తెలీదు, నాకే తెలీదు. అంటే తన ప్రియులు నిద్రించుచుండి, ఇందాక కూడా చెప్పిన ప్రియులు నిద్రించుండగా ఇచ్చాడు, నిద్రపోతే నాకేం తెలియదు, చచ్చినోడితో సమానము, మళ్ళీ లేపితేనే లెగిస్తా, లేకపోతే అలాగే వెళ్ళిపోవచ్చు, తెలియదుగా. కనుక ఇక్కడ చెప్తున్న మాట భూమి యొక్క అగాధ స్థలం విచిత్రంగా చిత్ర విచిత్రాలు చేస్తాడు ఆయన, ఏదైనా చేస్తాడు, ఆయనకి అసాధ్యమైంది లేదు, సమస్తము సాధ్యమే. మాటతో మహాత్యం చేయగలిగినటువంటి వాడు. ఆయన మాటతో పలికితే సృష్టి ఇదంతా కలిగితే ఆయన మాట వివరించకుండా చెప్పకుండా, ఆయన మాట లేకుండా వస్తువును చూసి ఆ పరిస్థితిని చూసి ఇది పలానా రోజున పుట్టింది అని చెప్పగలిగే సైంటిస్టు దమ్మునుడు ఎవరు లేరండి. ఆ అవకాశం ఇవ్వలేదండి. అందుకే ఈ తలమునకలైపోతున్నారు సైంటిస్టులు. సో అది ఎందుకు పుట్టింది, దాని ఉపయోగం ఏంటి, ఎందుకు పుట్టించాడైనా అని వివరాలు చెప్పున్నాడు కదా, ఇందుకే నేను పుట్టించాడు. ఇప్పుడు అతను పుట్టింది తెలియకపోతే నాకు ఉపయోగపడుతుంది కదా, ఉపయోగించుకుని ధన్యులుగా మారాల్సినటువంటిది పోయి మేము ఏదో చెప్పేసిన దాని మీద ఎన్నో పరిశోధనలు చేసి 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 ఖర్చు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చివరాఖరికి రెండు చేతులు పైకెత్తేస్తారు. అవసరమా ఏమండి? ఒకసారి ఆలోచించలేని ప్రభుని బట్టి మీకు నేనైతే జ్ఞాపకం చేస్తున్నా. కనుక రహస్యం ముందు పుట్టిన నాడు అంటే మనకు తెలియదు. సో రహస్యం ముందు పుట్టిన నాడు ఒక ఆయనకి తెలిసిపోయిందండి, రహస్యం అంతా తెలిసిపోయింది ఆయనకి. ఎవరైనా ఆదంగా రహస్యం ముందు పుడితే బ్రహ్మాండంగా తెలిసిపోయింది ఆయనకి, బ్రహ్మాండంగా ఏమండి బాగా తెలిసిపోయింది. ఆయన గాఢ నిద్రలో ఉన్నప్పటికైనా సరే తన ప్రక్కటి ముఖం తీసి స్త్రీగా తీసుకొస్తే నారి ఈమె నా భార్య అన్నట్టుగా చెప్పేశాడు. ఆయనకి ఆ జ్ఞానము అది ప్రారంభ దశలో ఆయనకు పాపము ఆయనలో ప్రవేశించలేదు కనుక అంత జ్ఞానవంతుడిగా ఉన్నాడు కనుక ఎన్ని గొప్ప కార్యాలు తన జ్ఞానంతో జరిగించాడో మనకు బాగా తెలుసు. ఇక్కడ పాపం నిన్న ఆయన వారసులుగా వచ్చినటువంటి వాళ్ళు మనం పడుకుంటే మనకు తెలియదండి, మనకు తెలియదండి. విచిత్రాన్ని నిర్మించినాడు మనకు తెలియదు. అంటే ఇంకా ప్రసంగిలు అంటాడు, సూరాల గర్భమందు ఎముకలు ఎలా ఎదుగుతున్నాయో మీకు తెలుసా అంటాడు. అంటే తల్లి గర్భంలో రూపింపమును ఆయన ఎలా నిరూపిస్తున్నాడో తెలుసా? తెలియదు. మరి ఇవన్నీ నీకు తెలియకుండానే నీ గర్భంలోనే ఏం పెట్టాడు తెలుసా? ఏం పెట్టాడు? ఆయన పని జరిగించుకునేటటువంటి బిడ్డను పుట్టించటం ఆయన జరిగించేస్తున్నాడు.